హాయ్ అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి. ఈ దీపావళి మీ ఇంట్లో అందరికీ సుఖశాంతులను అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఈసారి దీపావళి ఇలా సింపుల్గా జరిగింది. ముందుగా వాకిట్లో శుభ్రం చేసుకొని ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా దేవుడికి దీపాలు అయితే పెట్టుకున్నాను. తర్వాత కర్పూరంతో హారతిచ్చి ధూపం కూడా వేశాను. దేవుడికైతే ప్రసాదంగా సేమియా పాయసం చేసి నైవేద్యంగా సమర్పించాను. మా ఇంటి దేవుళ్ళని ఇలా అయితే అలంకరించుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ ఇంట్లో అయితే ఇలా పూలతో డెకరేట్ చేసుకున్నాము, ముగ్గులు వేసుకున్నాము. కలర్స్తో కలర్స్తో ముగ్గులు వేసుకొని మధ్యలో దీపాలు పెట్టుకుంటే మీ దీపావళి మరింత అందంగా ఆనందంగా ఉంటుంది. నైటు ముగ్గుల చుట్టూ అయితే ఇలా దీపాలతో అలంకరించుకున్నాము. ముందుగా మా పాప కాకర పువ్వత్తితో చిచ్చుబుడ్డ అయితే కాల్చింది. పిల్లల సంతోషం కంటే మనకు కావాల్సింది ఏముంటుంది? వాళ్ళు అలా హ్యాపీ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత మా బాబు భూచక్రాన్ని అయితే వెలిగించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.